రెండు ప్రపోజల్స్ వచ్చినాయి. మళ్ళా తర్వాత నన్ను అడిగితే చెప్పిన ఇది గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్, ఈ రెండిట్లో ఏది వచ్చినా పర్లేదు కానీ ఉమెన్ టీచర్స్ డే అయితే మంచిది, ఎందుకంటే Savitribai Phule first women teacher in India మేము కావాలనుకుంటున్నాం అని చెప్పాం. చెప్పినాక మీరు గమనించండి, నిజంగా నేనే ఆశ్చర్యపోయినా, కానీ ఆ కాగితం ముక్క చూసినాక ఇంకా దాంతో సందర్భపడిన వాళ్ళు ఒకే ఒక్క రోజులో ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిన ఒకే ఒక్క రోజులో 24 గంటల్లో ఉమెన్ టీచర్స్ డేగా ప్రకటించింది. మొట్టమొదటిసారి చరిత్రలో సావిత్రిబాయి పూలే బర్త్డేని నిన్న మీరందరూ ఘనంగా జరుపుకున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రతిపాదన వచ్చింది, మీకు టీచర్స్ కాబట్టి నిన్న సెలవు ఇవ్వాలా అని అడిగారు. సెలవు పిల్లలకి సెలవులు ఎక్కువైతున్నాయి, మరి ఆ రోజు సెలవు ఇవ్వాలంటే నేనేం చెప్పింది తెలుసా, మీరు అందరు తిట్టుకుంటారేమో నాకు తెలియదు, కానీ సెలవు ఇవ్వద్దు సార్, సెలవు ఇవ్వద్దు మేడం అని చెప్పి. ఎందుకు అని, సావిత్రిబాయి పూలే చదువుకోమని చెప్పింది, బళ్ళు ఎగ్గొట్టమని చెప్పలేదు మాకు. మీరు చదువుకుంటేనే జీవితాలు మారుతాయని చెప్పింది. రెండవది, సెలవులు ఇస్తే మా టీచర్లు అందరూ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ చాకరీ చేయాలి. వీళ్ళను సెలవు ఇవ్వకుండా స్కూల్లో కూర్చోబెట్టి, కాలేజీలో కూర్చోబెట్టి, యూనివర్సిటీలో కూర్చోబెట్టి ఆ పాఠాలు చెప్తున్న మా అమ్మాయిని, ఆ మహిళా టీచర్లని ఘనంగా సత్కరించడం, ఆ విద్యార్థులకు అలవాటు చేయండి. చదువు చెప్పే వాళ్ళ పట్ల గౌరవభావాలు ఉండేటట్టు వాళ్ళకి అలవాటు చేయాలంటే ఖచ్చితంగా అలవాటు పడి పనిచేయాలి. చేయబట్టే కదా నిన్న మిమ్మల్ని అందరినీ స్కూళ్ళలో అభినందించారు. అందుకనే ఈ విజ్ఞాన దర్శిని ఆయన 4 ఏళ్ల నుంచి నిర్వహించి 5వ ఏడు ఈ ఫెస్ట్ నిర్వహిస్తున్న క్రమంలో నేను అనుకున్నట్టు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీరు ఒకరోజు మీ జీవితం కోసం మీరే ఆలోచించేటట్టు చేసుకునేటట్టు 2 రోజుల పాటు మీరు అందరూ కలగలుపుగా మొత్తం అన్ని కుటుంబం, సమాజం అన్ని మర్చిపోయి మీకోసం మీరు నిలబడే ఒక వ్యక్తులుగా తయారవుతారనేది ఒక ఆలోచన. అందులో ఎంత సక్సెస్ అయినామో మీరే చెప్పాలి, నాకు తెలియదు. కానీ ఈ 5 ఏళ్ల కృషి ఫలితంగా ఈ రోజు మాత్రం ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించడంలో నిన్న నేను చెప్పడం కాదు, నిన్న జయరాజ్ అన్న కూడా ఉన్నాడు, ముందే మంత్రి సీతక్క చెప్పారు. 31 రాత్రి వచ్చి నాగమణి గారు, మన రమేష్ గారు వచ్చి కూర్చున్నారు మాతోటి. 2వ తారీఖు జియో వచ్చింది. 31 కూర్చున్నాం, 1 తారీఖు పోయినాం సీఎం దగ్గరికి, 2వ తారీఖు జియో వచ్చింది. సో ఈ విధంగా ఉమెన్ టీచర్స్ డేగా ఫస్ట్ టైం ప్రకటించినందుకు మనం కోరుతాం చాలా మందిని, గతంలో కూడా కోరుతాం కదా, ఉమెన్ కమిషన్ ద్వారా కూడా పంపించినాం. కానీ కోరిన కోరికని వెంటనే ఆగ మేఘాల మీద 24 గంటల్లోనే పరిష్కరించిన మన Telangana ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దానికోసం కృషి చేసిన మంత్రి దనసరి అనసూయ సీతక్క గారికి మన విజ్ఞాన దర్శిని తరఫున, ఈ ప్రెస్ తరఫున, మొత్తం Telangana లోని టీచర్లు, చదువుకుంటున్న అమ్మాయిలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, విజ్ఞాన అభినందనలు తెలియజేస్తాను. ఇది జయరాజన్న నేను చెప్పాడు సీతక్క, ఇది మామూలు విషయం కాదమ్మా, మీరు చరిత్రలో నిలిచిపోయే ఘన విజయం ఇది. మీరు చేసిన పని చిన్న పని కాదని చెప్పారు. దాని గురించి జయరాజన్న తర్వాత చెప్తారు. కానీ ఇది సాధించడం అనేది నిజంగానే మనం మొదలు పెట్టినప్పుడు అనుకున్నామా, అడుగుదాం అడుగుదాం. చాలా మంది నన్ను అన్నారుగా, ఎన్ని రోజులు అడుగుతారు సార్, ఇది అయిందా పోదా, అవుతుంది పోతుంది అనేది ఈరోజు నిరూపించబడ్డది కదా. కాబట్టి ఒక అంశాన్ని మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ అంశాన్ని అనుకొని ముందుకెళ్తే సాగుతుంది, ఖచ్చితంగా సాధించి తీరుతాం. అయితే ఇప్పుడు మన అసలు ఇప్పుడు మహిళా టీచర్ల మీద మీరు అందరూ అనుకుంటారేమో ఘనంగా ఈ డే ప్రకటించిండ్రు, మేమందరం బాగా పోతున్నాం, పాఠాలు చెప్తాం కదా అని, లేకపోతే రేపుగా మమ్మల్ని స్కూళ్ళలో ఘనంగా సత్కరిస్తారు ఇదని. ఇప్పుడు మీ మీద ఏమైంది తెలుసా? పెద్ద బరువు బాధ్యత పెట్టబడింది మీ అందరి నెత్తుల మీద. మీరు మహిళా టీచర్లు అయ్యే ఒక అవకాశం మీకు వచ్చింది. అవకాశం రావడానికి కారణం మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఈ దేశంలో ఎవరు ఎవరికి చదువు చెప్పారో నాకు తెలియదు, కానీ ఈ దేశంలో ప్రతి గుడిసెకి, ప్రతి మహిళకి, ప్రతి వ్యక్తికి చదువు పాత్ర, చదువుకోవాలి, చదువు వల్ల హక్కు అని చెప్పి బయటకు వచ్చి మొట్టమొదట పాఠాలు చెప్పి నేర్పడం మొదలుపెట్టిన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే కనుక మర్చిపోతే ఆ సమాజం ప్రగతి లేదు, మనుగడ లేదు.